అహల్యని తీసుకుని హాస్పిటల్కి గౌతమ్, భానుమతి, సుభద్ర ముగ్గురు వస్తారు. హాస్పిటల్ లోపలికి రాగానే గౌతమ్, మీరు ఇక్కడే కూర్చోండి నానమ్మ, నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను అని అనగానే, నువ్వు కూడా డాక్టర్వే కదరా, మళ్ళీ వేరొక డాక్టర్ ఎందుకు అని భానుమతి గౌతమ్ని నిలదీయగా, అహల్య ప్రెగ్నెంట్ నానమ్మ, తనని చూడడానికి గైనకాలజిస్ట్ కావాలి, నేను జనరల్ ఫిజిషియన్ని అంటాడు గౌతమ్. సరే వెళ్ళు అని గౌతమ్కి భానుమతి చెప్పి అహల్యని జాగ్రత్తగా కుర్చీలో కూర్చోబెట్టి చెయ్యి పట్టుకొని మరీ పక్కన కూర్చుంటుంది భానుమతి. సుభద్ర కూడా పక్కనే ఉంటుంది. గౌతమ్ వెళ్ళి తన ఫ్రెండ్ అశోక్ డాక్టర్ని తీసుకొస్తాడు. ఇక నమస్తే బామ్మగారు అని అంటూ ఉంటాడు అతను. అప్పుడు భానుమతి చికాగ్గా, నమస్తే నమస్తే, కానీ దీన్ని చెకప్కి తీసుకొచ్చాను, అయినా ఈ హాస్పిటల్లో లేడీ డాక్టర్సే లేరా అని చికాగ్గా అరుస్తూ ఉంటుంది భానుమతి. అప్పుడు అతను ఓపిగ్గా, నా భార్య అంజలి కూడా గైనకాలజిస్టే, సిస్టర్ని నేను నా భార్యకి చూపిస్తాను, రండి సిస్టర్ అని అనగానే అహల్య లేచి గౌతమ్ అశోక్లతో నడుస్తూ ఉంటుంది. ఇక అంజలి క్యాబిన్ దగ్గరికి వెళ్ళాక అంజలి సిస్టర్ని చూసుకుంటుందిరా, నువ్వు ఇక్కడే ఆగిపో అని గౌతమ్కి చెప్పగానే గౌతమ్ అలాగే అని సైలెంట్ అయిపోతాడు, అక్కడే నిలబడిపోతాడు. గౌతమ్ అహల్యని తీసుకొస్తున్నప్పుడు అహల్య టెన్షన్ పడుతూ ఉండడం గౌతమ్ గమనిస్తాడు. కానీ పక్కనే ఫ్రెండ్ ఉండడంతో ఏమీ మాట్లాడలేకపోతాడు. ఇక క్యాబిన్లోకి అహల్యని తీసుకెళ్ళి అక్కడ కూర్చోమని చెప్తూ, అంజలి మీకు తెలుసు కదా సిస్టర్, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది, జాగ్రత్తగా చెకప్ చేస్తుంది, మీరు భయపడాల్సిన అవసరం లేదు సిస్టర్, ఇక్కడే కూర్చోండి, అంజలి వస్తుంది అంటూ వెళ్ళిపోతాడు అతను. అంజలి క్యాబిన్లోకి వస్తూ ఉంటుంది. ఆయేషా అంజలి అహల్య ఒక్కరే అని చెప్పేస్తుందా? ఇప్పుడు అహల్యని చెక్ చేసేవారెవరు, అతిథియా అంజలియా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.